అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించిన తొలి విడత 7,000 రూపాయలు జమ అవుతాయని చెప్పేసి గతంలో ప్రభుత్వం చెప్పింది. కానీ ఈరోజు మళ్ళీ కూడా వాయిదా వేస్తూ రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ annadatha sukibhava pm kisan పథకాల సంబంధించినటువంటి నిధుల కోసం. మరి ఇప్పటికీ కూడా చాలా లేట్ అయింది. మరి ఇప్పటి వరకు కూడా రైతులు ఎదురు చూస్తున్నా కానీ దీనిపైన మనకు సరైనటువంటి అధికారిక ప్రకటన అయితే రావడం లేదు ఈ యొక్క pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి. అలాగే ప్రభుత్వం ఏం చెప్తుందంటే, కేంద్ర ప్రభుత్వం ఈ pm kisan ఇస్తేనే అన్నదాత సుఖీభవ ఇస్తానని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెబుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే చెప్తుంది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకాన్ని ఈరోజు విడుదల చేస్తారని చెప్పి గతంలో మనకు ఇచ్చినటువంటి సమాచారం. కానీ ఇప్పుడు మళ్ళీ కూడా వాయిదా వేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి annadatha sukibhava pm kisan పథకం కింద ఇప్పుడు మళ్ళీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు జమ కావట్లేదని ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి రైతుల ఖాతాల్లోకి తిరిగి pm kisan మరియు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత 7,000 రూపాయలను ఎప్పుడు విడుదల చేస్తున్నారు, ఏ రైతులకు విడుదలవుతాయి, ఏ రైతులకు విడుదల కావనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లియర్గా తెలియజేస్తాను ఈ వీడియోలో. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు వేగంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కలిపి annadatha sukibhava pm kisan అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు అందిస్తామని చెప్పారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం తరపున 2,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. 6,000 రూపాయలు మొత్తం కలిపి 20,000 రూపాయలను ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఈ సాయాన్ని ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇచ్చేందుకు ఆదేశాలు అయితే ఇచ్చారనమాట. మరి 3 విడతల్లో ఒక విడతలో మనకు 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు, మొత్తం ఇట్లా 20,000 రూపాయలను 3 విడతల్లో ఇచ్చేందుకు ఏర్పాట్లు చేశారు. మరి ఇప్పుడు తాజాగా మనకు తొలి విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి తొలి విడత కింద రైతుల ఖాతాల్లోకి ఈ annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు 7,000 రూపాయలు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి 7,000 రూపాయలను మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు విడుదల చేస్తామని చెప్పి గతంలో మనకు చెప్పినటువంటి సమాచారం, ఈరోజు ఇస్తామని చెప్పేసి. కానీ ఏమైందంటే మనకు మళ్ళీ కూడా వాయిదా వేశారంటే ఇక్కడ ఏదైతే మనకు ప్రధాని మోదీ గారు pm kisan సాయాన్ని ఈరోజు విడుదల చేస్తామని చెప్పి గతంలో చెప్పినా కానీ మనకి ఇప్పుడు సాయం అయితే విడుదల కావట్లేదన్నమాట. మరి 20 తారీఖు వాయిదా పడింది ప్రధాని మోదీ గారి బీహార్ పర్యటన. మరి బీహార్ పర్యటన 20 తేదీకి వాయిదా పడడంతో మనకి యొక్క సాయాన్ని ప్రభుత్వం అయితే విడుదల చేయలేదన్నమాట. మరి ఎల్లుండి ఈ సాయాన్ని విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేసినట్లు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ప్రకటించడం జరిగింది. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తున్నారు ఈ సాయం ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి. మరి రైతులందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసి దాని ప్రకారం ఇక్కడ ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి నిధులను విడుదల చేసేందుకు ఆదేశాలు అయితే ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం ఈ pm kisan నిధులను విడుదల చేస్తే వెంటనే రాష్ట్ర ప్రభుత్వం తరపున annadatha sukibhava డబ్బులు అయితే వస్తాయి. మరి annadatha sukibhava pm kisan పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 వస్తాయన్నమాట. మరి తొలి విడతకి ఇప్పటికే చాలా లేట్ అయింది, అనేక వాయిదాలు వేశారు తొలి విడత కోసం. ఇప్పుడు ఎటువంటి వాయిదాలు లేకుండా ఈ తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి తొలి విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ తొలి విడత డబ్బులను తీసుకోవడానికి మీరు ఆదేశాలు అయితే జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి తొలి విడత డబ్బులను అయితే తీసుకోండి, ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఖచ్చితంగా మీకు ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన తొలి విడత నిధులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ని కూడా చేసుకుని ఉండాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి అప్డేట్స్ని కూడా తప్పనిసరిగా చేసుకుని ఉండాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క సాయాన్ని పొందేందుకు ఇవన్నీ కూడా అప్డేట్స్ అన్ని చేసుకోండి. మీరు ఎప్పుడైతే అప్డేట్స్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ annadatha sukibhava pm kisan పథకం ద్వారా డబ్బులు వస్తాయి. మరి ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, మరి ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి ఒకసారి. మరి ఇవి లేకపోతే మీకు డబ్బులు అయితే రావు. మరి ఇవి ఉంటే కనుక మీకు వెంటనే కూడా డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. మరి ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఉంటే మీకు డబ్బులు అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఒకవేళ లేకపోతే కనుక మీకు డబ్బులు పడే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉందా లేదా అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు, రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా తప్పనిసరిగా మీరు ఈ సాయాన్ని పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి వెంటనే కూడా లిస్టులో ఇప్పుడు మీ పేర్లు అనేది మీరు చెక్ చేసుకొని లిస్టులో పేర్లు ఉంటే మీకు ఆటోమేటిక్గా ఈ డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. మరి రైతులు ఒకసారి పేర్లు ఉన్నాయా లేదా లిస్టులో అని చెప్పేసి చెక్ చేసుకోండి. లిస్టులో పేర్లు ఉంటే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది.
ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, గ్రామం పేరు ఎంటర్ చేస్తే మీకు ఈ యొక్క లిస్ట్లో పేరుందా లేదా అనేది తెలుస్తుందన్నమాట. మరి ఖచ్చితంగా ఆ విధంగా చేస్తే మనకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోండి. ఈకేవైసీ ఎన్పిసిఐ లింకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అయితే రాదనమాట. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి బ్యాంక్ ఖాతాకి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ కనుక మీకు ప్రాబ్లం ఉంటే మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. ఈ కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి annadatha sukibhava pm kisan సాయాన్ని అయితే మీరు పొందాల్సి ఉంటుంది. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా మనకు ప్రభుత్వం ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటుంది, ఎప్పటికప్పుడు ఆదేశాలు కూడా జారీ చేస్తూ ఉంటుందన్నమాట. మరి ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడమే కాకుండా మిగిలినవి కూడా మీరు అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాలి. ఎప్పుడైతే మీరు ఇలా చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు వస్తాయి తప్ప మిగిలినటువంటి అప్డేట్స్ కనుక లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతన్న కూడా మీరు ఈ విధంగా చేసుకోండి. మరి ఇంకా ఎవరైనా ఇంకా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అప్డేట్ ఏంటంటే చాలామంది ఇంకా ఈ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోకుండా అలాగే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి అట్లా చేసుకోకపోతే కనుక మీకు డబ్బులు రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇట్లా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అనేటివి రావన్నమాట. ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చూసుకోండి. ఒకసారి లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. మరి లిస్ట్లో మీరు ఎప్పుడైతే పేర్లు చెక్ చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోకపోతే మీకు డబ్బులు అయితే రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ చేయండి. లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి, లేకపోతే మీకు పైసలు అయితే రావన్నమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా annadatha sukibhava పథకానికి సంబంధించి ఆదేశాలు అయితే జారీ చేసేసింది. annadatha sukibhava ద్వారా తొలి విడత 5,000 రూపాయలు వస్తే, కేంద్ర ప్రభుత్వం ద్వారా pm kisan 20 విడత 2,000 రూపాయలు వస్తాయి. మొత్తం 7,000 మీకు వస్తాయన్నమాట. ఖచ్చితంగా ఇలా చేసుకుని మీరు పైసలు అయితే డబ్బులు అయితే తీసుకోండి. మరి లిస్ట్లో కూడా మీరు పేర్లు చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మనకు ఎవరికైతే అర్హత ఉండి కూడా అనర్హుల లిస్టులో పేర్లు వచ్చాయో ఆ రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు మరొక అవకాశాన్ని కల్పించింది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 13వ తారీఖు లోపు ఎవరికైతే అనర్హుల జాబితాలో పేర్లు వచ్చాయో అర్హత ఉండి కూడా వారు ఏం చేయాలంటే నేరుగా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు మళ్ళీ కూడా అర్జీ అనేది పెట్టుకుంటే మీకు మళ్ళీ కూడా ఎలిజిబుల్ లిస్టులోకి రావడం జరుగుతుంది మీ పేరు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఎలిజిబుల్ లిస్టులోకి మీ పేర్లు ఖచ్చితంగా వస్తాయి. మరి ఈ విధంగా చేసుకుని మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. తప్పనిసరిగా మీరు ఈ విధంగా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. అట్లా ఎవరైనా ఇబ్బంది ఉండేవారు మీరు ఏం చేస్తారంటే అర్హుల జాబితాలో పేర్లు రాకుండా ఉన్నవారు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అర్జీ పెట్టుకోండి. అర్జీ పెట్టుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు మళ్ళీ కూడా అన్నదాత సుఖీభవ పథకంలో చోటైతే కల్పిస్తారు, మీకు అర్హత కల్పిస్తారు. తర్వాత మీకు annadatha sukibhava pm kisan పథకం ద్వారా 7,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇలా చేసి మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలుసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇది రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించి. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.